ప్రకారం ల్యాండ్ అక్వైర్ చేయండి. రెండు ఆప్షన్స్ రైతుల దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, వాళ్ళ భూములు వాళ్ళకి పట్టా చేయండి. లేదంటే మీరు నిజంగానే భూములు కావాలంటే 2013 చట్టం ప్రకారం వాళ్ళ కాంపెన్సేషన్ ఇచ్చి భూములు తీసుకోండి. ఈ రెండు వాళ్ళ దగ్గర ఉన్న ఆప్షన్స్. ఇది కూడా రైతుల అధికారులందరూ ఆలోచించాలి. ఏదో 10 మందిని పిలిచి ఏదో వాళ్ళతో సంతకాలు పెట్టిస్తామో బెదిరిస్తామో పోలీసు వాళ్ళని పెడితే అంటే బెదిరడానికి ఎవరు సిద్ధంగా ఉండరు. అందరూ కూడా ఐకమత్యంగా వాళ్ళ భూమిని వాళ్ళు కాపాడుకోవడానికి ఈరోజు ఎన్కేపల్లిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక తాటి మీద ఉన్నారు. దయచేసి గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పటికే ఈ మోయినాబాద్ లో చేవెళ్లలో కొన్ని గ్రామాలన్నీ 111 తో ఇబ్బంది పడతా ఉన్నాం. కేసీఆర్ గారు పుణ్యమని 111 ఎత్తేసినాం. ఈ గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ 111 ఉందా లేదా అది కూడా తీసేసిండని కూడా చెప్పే ప్రయత్నం చేయట్లేదు. కానీ 111 ఉంది కాబట్టి ఇండ్లు కడితే కూల్చేస్తాము, 111 ఉంది కాబట్టి ఇది కట్టొద్దనే ప్రయత్నం జరుగుతూ ఉంది. నిజంగా ఈ ప్రాంత ప్రజల మీద ప్రేమ ఉంటే కేసీఆర్ గారు తీసేసిన 111 ఇంప్లిమెంట్ చేయండి. ఇప్పుడు ఎవరైతే భూములు ఉన్నాయో ఎన్కపల్లిలో వాళ్ళ భూములు వాళ్ళ పట్టా చేసే ప్రయత్నం చేయండి. కోకాపేటలో 200 ఎకరాల గోశాల ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి 100 ఎకరాలు గవర్నమెంట్ తీసుకొని ఆ 100కి ఇక్కడ 100 అడ్జస్ట్ చేయాలనే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. మొన్న హెచ్సియుది భూములు అమ్మొద్దని సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి ఏదో రకంగా భూములు అమ్మాలి, భూములు అమ్మాలంటే హైదరాబాద్ దగ్గర ఉన్న భూములు కావాలని ఈ రోజు గోశాలకు ఇచ్చిన భూములు 100 ఎకరాలు తీసుకొని అమ్మాలనే ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇక్కడ రైతుల దగ్గర పేదవాళ్ళ దగ్గర గుంజుకొని ఇక్కడ తీసుకొని భూములు అమ్మి ప్రభుత్వాన్ని నడపాలనే ఆలోచన ఈ ప్రభుత్వం విరమించుకొని రైతులకు నష్టం జరగకుండా చూడాలని కోరుతున్నాం.
వచ్చినటువంటి ప్రతి ఒక్క పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ 1954 నుంచి రైతులు 2 ఎకరాల చొప్పున భూమి లేని వాళ్ళకు అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం భూమి ఇచ్చింది. దళితులు, బీసీలు వీళ్ళందరికీ ఇచ్చినప్పుడు 2 ఎకరాల చొప్పున దున్నుకొని జీవనోపాధి సాగిస్తుంది. అట్టి భూమిని అక్టోబర్లో వచ్చేసి గోశాలకు అని హెచ్ఎండి వాళ్ళు వచ్చేసి అడ్డుకోవడం జరిగింది. జరిగితే మేము పోయేసి కలెక్టర్కి, ఎమ్మెల్యేకు, స్థానిక ఎమ్మెల్యేకు, ఎంపీకి వాళ్ళకి లెటర్కు ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఇట్లా ఏం చెప్పారంటే, ఇంక ఇక్కడ ఎవరు రారు, నేను ముఖ్యమంత్రితో మాట్లాడినా అని చెప్పడం జరిగింది. సో మేము అందరము సైలెంట్గా నమ్మి మా పనులు మేము చేసుకుంటూ ఉన్నాం. ఒక 3-4 డేస్ బ్యాక్ వచ్చేసి డైరెక్ట్ వచ్చేసి పోలీసు తోటి వచ్చేసి కలెక్టర్ అధికారులు ఇక్కడికి వచ్చేసి, ఇక్కడ మేము ఆల్రెడీ గోశాలకు ఏదో అలర్ట్ అయిపోయింది, మీకు ఏం లేదు, మీదేమన్నా ఉంటే ఒక ఆప్షన్ చెప్పండి, మరి ఎక్కువ ఇట్లా ఎక్స్పెక్ట్ చేయొద్దని ఒక 20 మందిని పిలిచేసి అడగడం జరుగుతుంది. ఇట్లాంటి భూమిని ఎన్నో దేవాదాయ గోశాల ఇవ్వాలనుకుంటే దేవాదాయ శాఖ నుంచే తీసుకోవాలి. గోశాలకు ఇవ్వాలంటే దళితుల భూమి తీసుకొని ఇవ్వడానికి ఎక్కడ జీవో లేదు, ఏం లేదు. ఇక్కడ వందల ఎకరాలు, వేల ఎకరాలు ఉంది దేవాదాయ శాఖకు. గోశాల అంటే దేవాదాయ శాఖ నుంచి తీసుకోవాలి. అది అడగకుండా ఇక్కడ దళితుల భూమిని తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. మా అక్కగారు లాంటి వాళ్ళు వచ్చేసి ఇక్కడ సపోర్ట్ చేసి మాకందరికి న్యాయం చేయాలని, మా ఇంట ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మేము పంటలు పెట్టుకుంటున్నాము. అప్పుడు ఇందిరన్న ఉన్నప్పటి నుంచి గిట్ట మేము తిరిగినాం. నాయనలు తిరిగి తిరిగి చచ్చిపోయారు, తాతలు కూడా తిరిగి చచ్చిపోయారు. ఈ అన్న పోయినాక కొంచెం డీల్ అయిపోయింది. ఇది
ఎక్కడండి మీ అందరి ఉన్నాయా?
సంవత్సరం మీద.
అమ్మ, వెనక్కి జరగాలి.
కొంచెం మీరు జరుగురు.
అక్కడ జరుగురి.
మీరు కొంచెం జరిగితే పొలాస అవుతుంది.
అందరు.